చైర్మన్ సార్ ఓకేనా? సారీ. ఇదేనా చైర్మన్ గారు? ఓకేనా? వాస్తవంగా సహకార వ్యవస్థ అనేది ప్రస్తుత పరిస్థితులలో, ఆర్థిక పరిస్థితుల్లో కూడా చాలా అవసరం. మరి కొన్ని దశాబ్దాల నుండి కూడా ఎన్నో సహకార సంఘాలు ఏర్పడ్డా కూడా సక్సెస్ రేట్ ఒక రకంగా తక్కువ ఉన్నది. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం డ్వాక్రా గ్రూపులు మొదట్లో చాలామంది ఇవి సస్టైన్ కావు అని అన్నారు. కానీ ఇవాళ మహిళలలో ఉన్న ఐక్యతతోటి ఇవాళ మంచి గుర్తింపు పొందే స్థాయిలో మహిళల యొక్క భాగస్వామ్యంతో ముందుకు పోతున్నాయి. మరీ ముఖ్యంగా మన వరంగల్ బ్యాంకుకి సంబంధించి మొదటి నుండి కూడా ఇతర జిల్లాలతో కొంత ఆర్థికంగా కానీ లేదా రైతులకు సహకరించే విషయంలో కానీ ఎప్పుడు ముందు ఉంటున్నారు.
కొంచెం వాయిస్ పెంచు
ఈరోజు స్వయంగానే రిజర్వ్ బ్యాంకు యొక్క అనుమతితోటి వాళ్ళ 19 నుండి 32 బ్యాంకుల వరకు వచ్చినారంటే మరి మార్నేని రవీంద్ర గారి యొక్క నాయకత్వంలో పాలకవర్గం యొక్క కృషి ఎంతైనా ఉంది.
సార్, కొంచెం గట్టిగా చెప్పరా.
దీనికి కావాల్సిన సహకారాలు కూడా ఇంకా అభివృద్ధి చెందడానికి ఇప్పుడు ఒక పెట్రోల్ పంప్ గురించి కొంత స్థలం కావాలన్నారు, ప్రభుత్వ స్థలం కూడా అందుబాటులో ఉన్నదని అన్నారు. మరి నేను తప్పకుండా మళ్ళా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, అధికారులతో కూడా మాట్లాడి పెట్రోల్ పంపుకు ల్యాండ్ కూడా కేటాయించే విధంగా చేస్తున్నాను. ఏదేమైనా భవిష్యత్తులో కూడా రైతులకు ఆర్థికపరమైన వెసులుబాటు కల్పించడానికి ఈ వ్యవస్థ ఉండవలసిన అవసరం ఉన్నది. ఈ వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది.
ఈ రోజున 19 బ్రాంచ్లుగా ఉన్నటువంటి వరంగల్ బ్యాంకు 32 బ్రాంచ్లకు పెంచుకోగలిగింది. అందులో భాగంగానే ఈ రోజున మొగిలిచెర్ల మరి రెడ్డిపాలెం దగ్గర నూతనంగా బ్రాంచ్ పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు శాసనసభ్యులుగా వారి చేతుల మీదుగా మా పాలకవర్గ సభ్యులు అందరూ కలిసి మా సహకార సంఘ చైర్మన్, జిల్లా బ్యాంక్ డైరెక్టర్ రమేష్ గారి సహకారంతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అందరికీ అందుబాటులో అన్ని రకాల సేవలు, డిపాజిట్స్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ, ఎస్బీఐ అకౌంట్స్ కానీ, కరెంట్ అకౌంట్స్ కానీ, లాకర్ సౌకర్యం కానీ, మరి ఎస్హెచ్జీలకు రుణ సౌకర్యం కానీ, మరి అన్ని రకాల కూడా సౌకర్యాలు ఇక్కడి నుంచి అందే విధంగా ఇంతకుముందు వరంగల్ చౌరస్తాలకు వెళ్ళాల్సిన పరిస్థితి నుండి ఇంకా అందుబాటులోకి తేవడానికి వరంగల్ జిల్లా సహకార బ్యాంకు చిన్న సన్నకారు రైతులకు దగ్గరికి తీసుకెళ్లే విధంగా మరి ప్రయత్నం చేస్తున్నాం. మరి 860 కోట్ల టర్నోవర్ నుంచి మేము మా పాలకవర్గం వచ్చినాక ఈ రోజున 1820 కోట్ల టర్నోవర్ తీసుకెళ్ళి అందరికీ కూడా రుణాలు అందించే పరిస్థితిలో ఉన్నాము. తప్పకుండా ఆ దిశగా ఇంకా కూడా బ్యాంకును అభివృద్ధికి తీసుకెళ్ళడానికి, రైతులను ఆదుకోవడానికి మరి ప్రభుత్వ ఆమోదిత ఆర్బీఐ లైసెన్స్ ఉన్నటువంటి వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తుంది.
వాస్తవంగా సహకార వ్యవస్థ అనేది